తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మేము హైదరాబాద్ అన్న, భాగ్యనగర్ జిల్లా.
ఓకే. భాగ్యనగర్ జిల్లా. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా దానిలో ఛాన్సే లేదన్న చెప్పేది.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ మా దగ్గర భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ విధంగా ఉన్నారంటే already total everything is going on a ground work. ప్రతి ఒక్క మా కార్యకర్తలు ఏ విధంగా అంటే ప్రతి ఒక్క దగ్గర ఎక్కడైనా వెళ్ళి వెళ్ళి చూస్తే మీరు చూడండి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏదో ఇంకేందంటే డబ్బుల కోసం విషయాలు దానికోసం మా కార్యకర్త పనిచేయాలి మనసుతో దిల్తో ఇంకేంది దేశభక్తితో ఉన్నటువంటి సా అనుభవాలు ఉన్నట్టు ఇంకా ఒక పార్టీ సిద్ధాంతాలపై నడిచేటువంటి కార్యకర్తలు ఉన్నారు మా దగ్గర. అందుకని తప్పకుండా ఇంకా ప్ర ప్రజలకు గిట్లా అందరు మొత్తం టోటల్గా తెలుస్తుంది ఏ విధంగా గవర్నమెంట్ ఎట్లా లూ లూపోల్స్ ఉందో లాస్ చేస్తుంది, ఇంకా ఏ విధంగా టీఆర్ఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ని దాన్ని కాపీ చేసి ఏ విధంగా పెడుతుంది అన్ని పబ్లిక్ ఇప్పుడు తెలుస్తుంది. పబ్లిక్ ఆల్రెడీ అవేర్ అయిపోయింది ఎవ్రీథింగ్ ఏమవుతుంది, సెంట్రల్ ఏ విధంగా మనకు ప్రతి దాంట్లో సాయం చేస్తుంది, స్టే స్టేట్ గవర్నమెంట్ దానిలో సాయం చేస్తలేదని తెలుస్తుంది పబ్లిక్కి.
నిన్న కేసీఆర్ మీటింగ్‌కి దానిపైన మీ కామెంట్స్ ఏంటి?
ఇది కావా కావాలని పెట్టిన స్కీమ్ ఇది. ఆల్రెడీ ప్రైమ్ మినిస్టర్ ఇక్కడ వస్తుండు, అంత పెద్ద హై ప్రో పోర్ట్ఫోలియో ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి, ఇంకా మన ఉత్తరప్రదేశ్ సీఎం యోగి అయితే అట్లా పెద్ద పెద్ద హై ప్రొఫైల్స్ వాళ్ళు వస్తుంటే ఇక్కడ వాళ్ళకి గౌరవించకుండా ఈ విధంగా వెళ్తే ఎవరికైనా ఎట్లా ఉంటుంది చెప్పండి. ఆయన ఒక స్టేట్గా సీఎం ఉండి ఇప్పుడు మన ప్ర తెలంగాణ తెలంగాణకి మన మొత్తం ప్రధాని వాళ్ళు వస్తున్నారంటే ఏ విధంగా వాళ్ళకి రెస్పెక్ట్ గౌరవించాలి తెలియకుండా ఈ విధంగా వస్తే ఎవరికైనా ఎట్లా ఎట్లా ఉంటుంది మీరే చెప్పండి.
ఇప్పుడు ఫ్లెక్సీల వివాదంపై మీరేమంటారు?
ఇప్పుడు కావాలని పెట్టింది ఇది, ఇది ఇట్లా కావాలని కంపల్సరీ.
ఇది కూడా కావాలనేనా?
ఎందుకంటే ఇప్పుడు ప్రతి దగ్గర మన పిల్లర్స్ మెట్రో పిల్లర్స్ చూడండి కానీ ఇక్కడ ఏ విధంగా కానీ ఇది ఇప్పుడు మీకు అక్కడ చూడండి ఏ విధంగా బబుల్స్ పెట్టడం అవసరం. ఇక్కడ మొత్తం ఆల్రెడీ మీటింగ్ నడుస్తుంది, కావాలని బబుల్స్ పెట్టడం ఎందుకు అవసరం? ఇది ఎందుకు కావాలి? ఎందుకంటే అట్రాక్షన్. ఆయన స్కీమ్స్ తెచ్చిండు, స్కీమ్స్ ఏమైనా ఏ విధంగా పబ్లిక్ అవేర్ అయినాయి, ఏ విధంగా హెల్ప్ఫుల్ అయినాయి. ఇప్పుడు మీరు సమ్మాన్ నిధి సమ్మాన్ నిధి ఇస్తారు కాబట్టి మనం ప్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సమ్ సమ్మాన్ నిధి ప్రతి ఒక్క రైతు అకౌంట్లలో డైరెక్ట్గా ఇస్తున్నాండి. ఈయన ఇట్లా భయపడి ఏదో ఒకటి మేము ఇస్తున్నాం చేస్తున్నాం, ఏమి ఇస్తుండు? ఏమి ఇవ్వట్లేదు, ఏం లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కళ్యాణ లక్ష్మి ఇట్లా పబ్లిక్ ఆగిపోయినా ఉన్నది. ఇంకా పెన్షన్స్ వస్తలేవు ఎవరికి. ఇప్పుడు ఓల్డేజ్ ఉన్న వాళ్ళకి పెన్షన్స్ వస్తలేవు. ఇప్పుడు మా దగ్గర అటల్ పెన్షన్ యోజన ఏ విధంగా మొబైల్స్గా అన్నీ పెట్టారు. ఇంకేంటంటే ఇన్సూరెన్స్ మా దగ్గర తరఫున ఇన్సూరెన్స్ ప్రొవైడ్, ఆయన ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుండా, ఏం సేఫ్టీ సెక్యూరిటీ పబ్లిక్ లేనే లేదు.
టీఆర్ఎస్ కార్యకర్తలు బాయ్ బాయ్ మోడీ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
చెప్పుకొని ఎంత చెప్తారు చెప్పుకొని అన్న. ఇక్కడ మా దగ్గర లక్ష కోట్ల కార్యకర్తల బలం ఉంది అన్న, ఎవరు ఏం చేయలేరు మా దగ్గర, మాకు అంత ధైర్యం ఉంది. ఇంకా మా దగ్గర మా వాళ్ళు ఇట్లా ఫ్లెక్సీలు ఫొటోస్ పెట్టుకున్న అవసరం లేదన్న. మా దగ్గర ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ గుండెల బలం ఉంది, అందరి దగ్గర గుండెలలో ప్రతి ఒక్క కార్యకర్తల పేర్లు ఉంది అన్న. అందుకని ప్రతి ఒక్క కార్యకర్త ఇట్లా ఎవరు ఎక్కడున్నా, ఎవరు మా దగ్గర ఎవరు ఎంత పైసలు ఇచ్చినా ఏం చేసినా గిట్లా మా కార్యకర్తలు అమ్ముడు పోరు.
దేశం కోసం పనిచేస్తారు, సమాజ్ కోసం పనిచేస్తారు. మొట్టమొదటి పర్టికులర్లీ తెలంగాణ కోసం, తెలంగాణలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఆ తెలంగాణ ఎటు పోవాలి, తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్క దానిపైన మేము పోరాడుతున్నాం. తప్పకుండా మేము two thousand twenty five twenty ఫోర్లో కంపల్సరీ మేము భారతీయ జనతా పార్టీ ఫామ్ కాబోతుంది కంపల్సరీ. దానిలో ఛాన్సే లేదన్న, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్కడైనా రాసి పెట్టుకోండి. ఎందుకంటే మేము ఆల్రెడీ సీట్ కవర్లు అయినాం, మా డిస్టిక్లో ఇట్లాగే కవర్ అయినాం. ఓకే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.